Nizamabad జిల్లా ప్రజలకు మరియు ముఖ్యంగా నిజామాబాద్ రూరల్ గ్రామ ప్రజలకు అందరు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మీకు అందరికీ ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, ఆశీస్సులతోని మీరు అందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతోని, వారి పాడి పంటలతోని, సుఖశాంతులతోని అందరూ ఆరోగ్యంగా జీవించాలని, విజయం సాధించాలని చెప్పి ఆ దేవుడు మనకు అంటే జీవించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా వినాయక చవితి సందర్భంగా నేను ముఖ్యంగా రెండు సూచనలు చేయదలుచుకున్నాను. ఒకటి ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వ పరంగా మనము మండపాలు అందరికీ కూడా ఉచితంగా కరెంట్ ఇస్తూ ఉన్నారు. దయచేసి మీ మీ మండపాలను పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా రిజిస్టర్ చేసుకొని మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ ద్వారా కనెక్షన్ ఇప్పించుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఈ సౌండ్ సిస్టమ్ డీజేలకు కూడా నిన్ననే ఈ డీజే అసోసియేషన్ వాళ్ళు నన్ను కలవడం జరిగింది. దాంతో మరి పోలీసులకు కూడా మాట్లాడి, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాట్లాడి రెండు బాక్సులు సౌండ్ సిస్టమ్ను మనము పెట్టుకొని మనము దాని యాత్ర నిర్వహించవచ్చు, మరి ఉత్సవాలు నిర్వహించుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే మనకు ఎలాంటి మరి అంటే ప్రాణహాని కానీ, వర్షం పడుతుంది కాబట్టి ఇంకా ఎలాంటి ప్రాణహాని కానీ ఇంకేం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని మరి ఈ గణేష్ నవరాత్రులను విజయోత్సవంగా నిర్వహించుకుంటారని చెప్పి కోరుకుంటూ, మరి ఆ గణేష్ని ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. జై గణేష్.